హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మన వీడియోలు అమరావతి ఇప్పుడు చూసొద్దాం రండి అన్న పార్ట్ 1, పార్ట్ 2 చూపించాను. ఇప్పుడు పార్ట్ 3. ఈ పార్ట్ 3లో కంప్లీట్ మొన్న రెండు వీడియోలు లాగానే కంప్లీట్ గ్రౌండ్ రిపోర్ట్ చూపిస్తాను. అంటే రెండో పార్ట్లో మనం చూపించిన దానికి ఇప్పటికి తేడా ఏంటి, ఏమన్నా కదలిక వచ్చినాయా పనులు, ఇవన్నీ ఒకసారి చూద్దాం. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఉగాది పర్వదినాన మీకు మీ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నాను. మీరు తలపెట్టే ప్రతి పనిలో ఆ దేవుడు మీ వెనకుండి నడిపించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఇంకా మన వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఈ బైపాస్ చూశారు కదా, గత వీడియోలో అప్పుడే స్టార్ట్ అయింది ఇది. ఇది చాలా వరకు అయిపోయింది. చాలా వరకు అంటే చాలా దూరం నేను బైక్ వేసుకుని కూడా వెళ్ళాను. ఇప్పుడు ఎక్కడైతే వంతెనలు ఉంటాయో ఆ వంతెన వర్క్ దగ్గర ఆగుతుంది వర్క్, అక్కడ స్పీడ్గా చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇది సచివాలయంకి వెళ్ళే రోడ్డు. దీని గురించి చెప్పేది ఏముంది, ఎప్పటికప్పుడు క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. కింద మొక్కలు వేసారు, మొక్కల దగ్గర కూడా క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే అది ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది కాబట్టి వర్క్ స్పీడ్గానే ఉంటుంది. పాత వీడియోలో ఈ బిల్డింగ్ ఏంటో కానీ కడుతున్నారని చెప్పా. ఈ బిల్డింగ్ తెలుసుకుని చెప్తానని చెప్పాను, మీకు గుర్తుందో లేదో ఒకసారి చూడండి పాత వీడియోని. అప్పుడే మొదలెట్టారు, బట్ ఇది పూర్తి అయిపోయింది వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇది ఫైబర్ నెట్కి సంబంధించిన బిల్డింగ్ అనమాట. ఇది ఫైబర్ నెట్కి సంబంధించిన బిల్డింగ్, సచివాలయానికి కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది ఇది ఫైబర్ నెట్ బిల్డింగ్. ఇంకా నెక్స్ట్ ఈ జేసీబీలు ఉన్నాయి చూసారా. ఈ జేసీబీ వర్క్ ఏం చేస్తుందంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది కదా, ఆ డ్రైనేజ్ వర్కులు చేస్తున్నారు రోడ్ల పక్కన. ముఖ్యంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అక్కడ ప్రజెంట్ ఫస్ట్లో ఫస్ట్ రోడ్ల మీద బాగా దృష్టి పెట్టినట్టు నాకు అర్థమైంది. ఎందుకు చెప్తున్నానంటే ముందు సైడ్లో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ అంతా రెడీ చేసి నెక్స్ట్ వీళ్ళ టార్గెట్ రోడ్లే. ఇదిగో ఇది ఓవర్ బ్రిడ్జ్, ఫ్లై ఓవర్ తెలుసు కదా మీకు, చెప్పాను పాత వీడియోలో చెప్పాను. ఫ్లై ఓవర్ ఇది ఇంకా ఏమీ అటు ఎక్కడిదక్కడే ఉంది, ఏమీ కదలలేదు. కొన్ని మంచి విషయాలు, నాకు బాగా ఇష్టమైన ఏరియా ఇది. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, మరో హైటెక్ సిటీ అయ్యే ఛాన్స్ ఉంది దీనికి అని చెప్పి నేను చెప్పాను. సేమ్ టు సేమ్ గవర్నమెంట్ కూడా ఇక్కడే బాగా వర్క్ మొత్తం ఇక్కడే కాన్సన్ట్రేట్ చేసింది. వర్క్ మొత్తం హైకోర్టు చుట్టూరు, సచివాలయం చుట్టూరు, ఈ కాలేజీల చుట్టూరు, ఎన్ఐడి చుట్టూ, వీటి చుట్టూ, ఎన్ఐటి చుట్టూ బాగా వర్క్ ఫోకస్ చేసి వర్కులు జరుగుతున్నాయి నాకు తెలిసి. నేను చూసినంతలో మీకు చెప్తున్నాను.
ఇంకా నెక్స్ట్ ఈ బిల్డింగ్లు ఎదురుగుండా గత వీడియోలో మనకి ఎన్ని రొప్పల కింద ఉండేవి మీకు గుర్తుండే ఉంటుంది, లేదంటే చూడండి పని పాత వీడియో అమరావతి చూద్దాం 2 పార్ట్ 2లో ఇవన్నీ సగం సగం రొప్పలు వేసిపోయి ఉండేవి. మొత్తం అంతా క్లీన్ చేశారు. బట్ రేపు మోడీ గారు వచ్చిన తర్వాత ప్రారంభోత్సవం చేస్తారని మొత్తం అంతా క్లీన్ చేసి అప్పటికప్పుడు ఈ లోపే క్లీన్ చేసి రెడీగా పెట్టుకుంటే వెంటనే వర్క్ స్టార్ట్ చేసేసి అన్న ఐడియా ఉండొచ్చు. మొత్తం జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేస్తున్నారు. ఏంటి, ఎక్కడెక్కడైతే వాళ్ళు పని చేయాలనుకుంటున్నారో, ఏ బిల్డింగుల్ని అయితే ముందు ప్రాసెస్ చేయాలనుకుంటున్నారో అక్కడంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేస్తున్నారు. ప్రధానమంత్రి గారు వచ్చి పునఃప్రారంభించే వెంటనే పనిమతులు కొట్టుకునే విధంగా ముందు ఏదైతే ముందు పర్పస్ మనం రెడీ చేయాలనుకుంటున్నామో వాటిని మాత్రం క్లియరెన్స్ పక్కాగా చేస్తున్నారు. నాకు ఇంకా ముఖ్యంగా సంతోషం కలిగించే విషయం ఏంటంటే, నేను గత వీడియోలో చూపించా, ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదంతా కూడా అక్కడికి వచ్చి వర్క్ చేసే వాళ్ళకి నివాసాలు కల్పించారు. ముందు నివాసాలు కట్టారు. చెప్పాను కదా మీకు ఫస్ట్ ఫర్ ఫస్ట్ అన్నట్టు. ఇదిగో ఇంకా ఈ జంగిల్ క్లియరెన్స్ కాలేదు, కింద అలాగే ఉన్నాయి. ఫస్ట్ ఏదైతే చేయాలనుకుంటున్నారో వాటిని మాత్రమే చేశారు, క్లీన్ చేశారు. ఇంకా నెక్స్ట్కి వెళ్ళేటప్పటికి టవర్స్. ఈ towers high court tower, assembly tower, సచివాలయం టవరు, ఈ టవర్లన్నీ ఇదివరకు నీళ్ళలో మునిగిపోయినాయి, అన్నీ కొద్ది కొద్దిగా బయటకు వస్తున్నాయని మనం గత వీడియోలో చెప్పుకున్నాం. కంపారిజన్ చేస్తున్నాను మీకు. అదిగో హైకోర్టు, హైకోర్టు పక్కనే ఉన్న బిల్డింగు, ఈ టవరు హైకోర్టు టవరు. ఈ పక్కన ఈ రైట్ సైడ్కి వచ్చేటప్పటికి ఇది సచివాలయం టవరు. ఆ కొంచెం ఎదురుకు వెళ్ళేటప్పటికి ఇంకొక టవర్ వచ్చేటప్పటికి అసెంబ్లీ. ఇలా పక్క పక్కనే పక్క పక్కనే కట్టారు. ఇంకెలా ఈ టవర్ల గురించి ఏ కదలిక లేదు ఇంకాను. బట్ స్పీడ్గానే మొదలెడతారు. మొదలెడితే మాత్రం చాలా స్పీడ్గా జరుగుతుంది, చేస్తున్నారు వర్క్. ఇవన్నీ మొత్తం అలాగే ఉన్నాయి. బట్ ఈ ఒక టవర్లో మాత్రం నీళ్ళు మ్యాక్సిమం ఇంకిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒకటి దారిలో రోడ్లో చూశానండి నేను. ఈ టవర్లకు సంబంధించిన ఐటెం మొత్తంగా మొత్తం తుప్పు తినేసిందండి. చూసారా, రోడ్ల మీద పడేసి పెట్టారు, ఆ పక్కనే పడేసారు, తుప్పట్టిపోయినాయి. ఎంత దారుణం అంటే కడుపు రగిలిపోయింది నాకు నిజంగా. ఎంత దారుణం అంటే రోడ్లో చూడండి, రోడ్డుకి ఈ పక్క నుంచి ఆ పక్కకి ఇంకా సరిగ్గా చూడండి అలాగే ఉంది, చూపిస్తున్నాను. ఈ చివరి నుంచి చూసారా ఎంత దూరం ఉన్నాయి వేసారో. ఇవన్నీ పెద్ద పెద్ద దాన్ని ఏమంటారో నాకు కూడా చెప్తానికి రావట్లేదు. పెద్ద పెద్ద రాడ్లు అవి సామాను బాబ్బా రోడ్లో పడేశారు. అంటే ఇంకా పని చేయదు అనమాట ఇదంతా. చూసుకురా కదా, గుట్టలు గుట్టల కింద పెట్టి పడేశారు. అంటే ఇనప కొట్టుడు తీయాలి ఇవన్నీ. అంత దారుణమైంది మా నాన్నగారు చేసిన పని. ఇంక పోయిందిలే, ఇంకా ఆయన తలుచుకునేది ఎందుకు, కానీ మనం తలుచుకున్న టైం వేస్ట్ తప్ప ఏం ఉపయోగం లేదు. ఇంకో విషయం, ఒక టవర్లో పాత టవరు కొత్త టవరు చూడండి. ఇది పాత, ఇది నేను ప్రజెంట్ లేటెస్ట్గా తీసింది. ఇది సేమ్ టైం పాత వీడియోలో నేను చూపించిన టవర్ అనమాట. పైన కనిపిస్తుంది చూసారా సెపరేట్గా, అది ఓల్డ్ వీడియోలో అనమాట. అప్పుడు ఎలా ఉందో అప్పుడు అలాగా ఉందని చూపించడం కోసం మాత్రమే ఇది చూపిస్తాం కంపారిజన్. ఇంకా నెక్స్ట్ ఇది చూడండి, ఈ రోడ్లు నేను కాన్సన్ట్రేషన్ రోడ్ల మీద చేశారని చెప్పాను చూసారా. ఇదిగో రోడ్లన్నీ సైడ్లన్నీ నీట్గా తవ్వేసి గతుకులు పడిపోయి రెడీ చేస్తున్నారు. మళ్ళీ మీకు ఇంకా ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ పైన చూపించాను చూసారా, ఇది మన పాత వీడియోలో నేను చూపించింది అనమాట. ఎంత దారుణం చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పినమాట. అదే ప్లేస్లో సేమ్ అయ్యే బిల్డింగ్లు అనమాట. ఇవి నీట్గా రెడీ చేశారు, అంతా వర్క్ స్టార్ట్ అయింది. ప్రధానమంత్రి వచ్చి ప్రారంభోత్సవం చేస్తే ఇలా మొదలెట్టినట్టే. చాలా కళగా ఉందండి మాత్రం. ఇప్పుడు మాత్రం నాకు మనసుకు ప్రశాంతంగా ఉంది, ఎంత హ్యాపీగా ఉందంటే అవన్నీ పూర్తి అయిపోయినట్టే అనిపించింది నాకు నిజంగా. అంత హ్యాపీగా డిజైన్ రెడీ చేసి నీట్గా జంగిల్ క్లియరెన్స్ అంతా చేసి చూడ ముచ్చటగా డిజైన్ చేసి పెట్టారు. ఒకవేళ ప్రధానమంత్రి గారు ఇవన్నీ చూస్తారా చూడరా, తర్వాత ఆయన రాగానే ఉరికేద్దాం, పనిలోకి దూకేద్దాం అన్నంత ఆత్రంతో ఉన్నట్టు గవర్నమెంట్ నాకు అర్థమైంది. చూశారు కదా ఎంత నీట్గా రెడీ చేసి పెట్టారో. ఈ బిల్డింగ్ చూసారు ఎన్ని నీట్గా చేసిన తర్వాత ఎంత క్వాలిటీగా కనపడుతుంది. ఇవన్నీ కూడా ఎంపీలు ఎమ్మెల్యేలు సంబంధించిన ఇండివిజువల్ హౌస్ అంటండి. నేను ఏదో అనుకున్నాను, నాకు సరిగ్గా తెలియదని చెప్పాను అప్పుడు మీకు. ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఇండివిజువల్ హౌసెస్ అంటే ఇవి. ఇంకా నెక్స్ట్ ఇదిగో ఈ వీడియోలో విషయాలన్నీ వివరంగానే చెప్తున్నాను అనుకుంటున్నాను. బట్ మీకు వివరంగా చెప్పాను అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకొక 1000 మందికి అదనంగా రీచ్ అవుద్ది మన వీడియో. ఇంకా జడ్జీస్ విల్లాస్ అనొచ్చు, బంగ్లాస్ అనొచ్చు, బంగ్లాస్ కాదని విల్లాసు, విల్లాస్ కాదని బంగ్లాసు ఇవన్నీ చెప్తున్నారు. బట్ ఇవి కూడా స్టార్ట్ అయినాయి. ఇగో సెంటరింగ్ వర్క్ చేయటం కోసం అగో లారీలు నిలబడినాయి సెంటరింగ్ కోసం, ఓన్లీ ఆ బిల్డింగుల కోసమే. ఇంకా నెక్స్ట్ ఇది సిఆర్డిఏ బిల్డింగ్ తెలుసు కదా. గత మన వీడియోలో ఏమీ లేదు, ఉట్టిన బోడిగా ఉంది. ఇప్పుడు మాత్రం గ్లాసెస్, ఇది ఫ్రంటు, ఇది ఒక ఇందాక చూపించింది ఒక భాగం, ఇది డైరెక్ట్ ఫ్రంటు. వెనక భాగం కూడా ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అది కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి, ఈ వెనక భాగం కూడా సిఆర్డిబిఏ బిల్డింగ్కి ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఇగో గ్లాసెస్, ఇవన్నీ వర్కులు చేస్తున్నారు. సిఆర్డి బిల్డింగ్ శరవేగంగా మాత్రం, ఇది మాత్రం పక్కాగా శరవేగంగా వర్క్ జరుగుతుంది సిఆర్డి బిల్డింగ్ మాత్రం. మిగిలినవన్నీ కూడా ఎవరో కోసం ఎదురు చూస్తున్నట్టుంది, అదే ప్రధానమంత్రి గారి కోసం, మోడీ గారి కోసం. ఎందుకంటే బోలెడు డబ్బులు మనకి రికమెండ్ చేసాడు, కూటమి గవర్నమెంట్ ఉంది కాబట్టి చేస్తున్నారు. ఇదిగో దాని పక్కనే సిఆర్డి బిల్డింగ్ పక్కనే కొన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అవి కూడా రెడీ అయిపోతున్నాయి. ఇదిగో చూడండి, ఇది ఎన్సిసి హెడ్ క్వార్టర్ ఇక్కడ కడుతున్నారు. ఇది కొత్తగా చూపిస్తున్నాను మీకు, గత వీడియోలో ఎప్పుడూ చూపించలేదు, ఇందాకే చూశాను నేను, చూసి చూపిస్తున్నాను. ఎన్సిసి హెడ్ క్వార్టర్ ఇది కడతా మొదలెట్టారు, ఇప్పుడే వర్క్ చేస్తున్నారు. జేసీబీలు అన్నీ లోపలికి వెళ్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇదే లాస్ట్ అండి. ఇంకా ఫస్ట్ మనం చూపించుకున్నాం చూసారా, హైవే బ్రిడ్జిల దగ్గర ఆగిపోతుంది, వర్క్ స్లో అవుతుందని చెప్పేసి. ఇగో బ్రిడ్జ్ అండి అది, అదిగో బ్రిడ్జ్ కడుతున్నారు కదా. అంటే హైవే రోడ్లో మనకు బ్రిడ్జిలు తగులుతూ ఉంటాయి కదా, ఆ బ్రిడ్జిల ప్లేస్ బ్రిడ్జ్ ప్లేస్ అనమాట. పర్టికులర్గా ఆ బ్రిడ్జిని ఎందుకు చూపిస్తున్నాను, ఎందుకు ఆగుతుంది, ఎక్కడ ఆగుతుంది, స్పీడ్ లేకుండా అనుకుని మీకు ఒక అవగాహన ఉంటుందని చెప్పి ఆ బ్రిడ్జి చూపించాను. ఇదండి మన వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి షేర్ చేసి లైక్ చేయండి.